తుమ్ముకి సంబంధించి బయటికి వెళ్ళేటప్పుడు ఒకవేళ తుమ్మితే కాసేపు కూర్చొని వెళ్ళండి, తుమ్మింది కాబట్టి మంచిది కాదు అని అంటూ ఉంటారు. అలాగే భోజనం చేసేటప్పుడు గనక తుమ్ములు వచ్చినా, తుమ్మినా చేతులు కడుక్కొని మళ్ళీ శుభ్రంగా కడుక్కొని మళ్ళీ భోజనం చేయాలా? ఒకవేళ అలా చేయాలి అంటే ఎందుకు చెప్పండి?
అలా చేయాలని రూల్ లేదమ్మా.
అస్సలు లేదు.
<clears throat> కొంతమంది ఒకసారి లేచి చేయగడుక్కున్నాక ఆ పూటకు భోజనం అయిపోయిందని మళ్ళీ తినరు. ఒక ఒక చేయి కడుక్కున్నారంటే ఒక భోజనం అయినట్టే కదా.
అవును.
అంచేత లేవాలనేం లేదు. తుమ్ము వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా వాళ్ళ నెత్తిన నీళ్లు జల్లుతారు, వాళ్ళని పలకరిస్తారు. పలకరించటానికి ఎలా పలకరించాలో చాలామందికి తెలియదు. ఏది పలకరించినా తప్పు పట్టుకునే వాళ్ళు ఉంటారు. అందుకే దానికి ఒక ఫార్మాట్ ఇచ్చేశారు. నువ్వు ఏ ఊళ్ళో పుట్టావు, మీ ఊరి దేవుడి పేరేమిటి చెప్పమంటారు.
ఓ.
అది ఒక ఫార్మాట్ గనక ఎందుకు అడిగారు తెలిసినా ఊరి పేరు చెప్పమని ఎందుకు అడిగారు అనే సందేహం రాకుండా ఊరి పేరు చెప్పి దాంట్లో ఉన్న దేవుడి పేరు చెప్తారు. ఆ ఊళ్ళో ఉండేటటువంటి వాళ్ళందరినీ కాపాడేవాడు దేవుడు గనక ఆయన చూసుకుంటాడని. ఎందుకు ఇట్లా చేస్తారంటే తుమ్ము చాలా శరీరంలో ఉండేటటువంటి శక్తిని ఒక్కసారి బయటికి తీస్తుందండి. తుమ్ము నుంచి వచ్చేటటువంటి ఏదైతే ఉందో దానికి ఎంత వేగం, కొన్ని మైళ్ళ వేగం ఉంటుందిట. అందుకే తుమ్మేటప్పుడు చేయి అడ్డం పెట్టుకోమంటారు, లోపల నుంచి అన్ని చుట్టుపక్కలంతా ప్రసారం అవుతుందని. అంత ఒక్కసారి లోపల నుంచి వచ్చేప్పటికి లోపల నరాలు ఒక్కసారి సడలించే ప్రమాదం ఉంది. అందువల్ల ఆ నర్వ్స్ కొద్దిగా అటు ఇటు అవుతాయి కనుక అవి సెట్ అవ్వడానికి కాసేపు కూర్చోమంటారు ప్రయాణానికి వెళ్ళేప్పుడు కూడా. అందుకు అయిన తర్వాత ఈ భోజనం దగ్గర కనుక అయినట్టయితే ఏం జరుగుతుంది తుమ్మేటప్పటికి, ఇక్కడ సప్తపథ అంటారు కదమ్మా, ఈ సప్తపథలో అన్నీ గాలి వెళ్ళేది అక్కడే, ఆహారం వెళ్ళేది అక్కడే. కనుక ఆ తుమ్మంగానే అన్నం మెతుకులు కూడా ముక్కులోంచి వచ్చేస్తూ ఉంటాయి కదా. అయోమయం అయిపోతుంది ఒకసారి, అపిరితిప్పిరి అంటారు, అట్లా అయిపోతుంది.
అవును. అవును.
అట్లాంటివి అయిపోయి సెట్ అవ్వడం కోసం తల మీద ఇలా కొట్టడం కానీ, నీళ్లు చల్లడం కానీ, ఎవరన్నా దగ్గరుంటే కొడతారు, లేకపోతే దగ్గితే చేసే పని అది.
అవును. అవును.
ఇది కనుక తుమ్మినట్టయితే తల మీద ఇలా నీళ్లు చల్లడం, మీ ఊరి దేవుడి పేరే, మీ ఊరు ఏ ఊర్లో పుట్టావు, మీ ఊరు దేవుడి పేరేమిటని అడగడం జరుగుతుంది.
దేవుడి పేరేంటి?
అందుకని కొంచెం సేపు సెట్ అవుతారు. అది మళ్ళీ మంచినీళ్ళు తాగి కూర్చొని మొదలు పెడతారు. ఎందుకంటే ఇక్కడంతా అన్నం ఇటు ఇటు అంత పచ్చిగా రాచుకుపోయినట్టు అయిపోతుంది లోపలంతా, ముక్కులు కూడా మండిపోతూ ఉంటాయి. అందుకని అది కనుక చేతులు కడుక్కునే పని లేదమ్మా. ఒక్కసారి చేయి కడుక్కుంటే పెద్దవాళ్ళు ఎవరు మళ్ళీ ఇంకోసారి భోజనం చేయరు.
అసలు భోంచేయకూడదు.
ఆ పూటకు భోజనం అయిపోయినట్టే.
రైట్.
అది ఒక లెక్క ప్రకారం కదా భోజనం చేస్తారు, పొద్దున ఒకసారి సాయంకాలం ఒకసారి చేస్తారు. చేయగడుక్కున్నారంటే పొద్దున భోజనం అయిపోయింది, ఇంక మళ్ళీ ఎందుకు చేస్తారు? చేత అట్లాంటిది ఏం లేదు.
చేయగడుక్కోనక్కర్లా, కొంచెం సేపు ఆగి దేవుడి పేరు చెప్పుకుంటే, ఆ దేవుడి పేరు చెప్పుకున్నారు గనక మనకు కొంత మేలు జరుగుతుంది.
మేలు జరుగుతుంది. అదండి విషయం. తుమ్ము వెనకాల ఉన్నటువంటి స్టోరీ అసలు ఇది. ఎవరైనా మీరు మీ ఇంట్లో ఇలా పాటించే వాళ్ళు ఉన్నారా? ఒకవేళ ఉంటే ఎప్పటి నుంచి మీరు పాటిస్తున్నారు? లేదా ఇదే మొదటిసారి ఇలాంటి వీడియో చూసారా? అన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.